ఈరోజు షెల్టన్లో ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ ముఖ్యమైనటువంటి నాయకుల సమావేశం జరిగించడానికి దేవుడు కృప చూపించినందుకు దేవునికి మహిమను చెల్లిస్తూ, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, మరి ఆహ్వానాన్ని అందించగానే తక్కువ సమయంలో నిన్నటి దినాన్ని తెలియపరచగానే ప్రేమతో విచ్చేసినటువంటి ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ నాయకులందరికీ కూడా, మరి ఇక్కడ సమావేశాన్ని ముఖ్య నాయకులందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఆ మాటను మన్నించారు, గౌరవించారు. ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ తరఫున న్యూ ఇయర్ సెలబ్రేషన్గా మూడవ తారీఖున పెద్దలు బిషప్ ప్రతాప్ సిన్హా గారి యొక్క నాయకత్వంలో రాష్ట్ర అధ్యక్షులు జుహాని హలోనియన్ గారి యొక్క పిలుపు మేరకు మరి తూర్పుగోదావరి జిల్లా All India Christian Council new year celebration జరగ జరిగించడానికి దేవుడు కృప చూపుతూ ఉన్నాడు. ఈ మూడవ తారీఖు నిమిత్తం మరి పెద్దలను ఆహ్వానించి ఎలా చేయాలి, ఏం చేద్దాం అనేటువంటి ఆలోచనతో వారిని ఆహ్వానించినప్పుడు వారు వచ్చి స్పందించి ఆ ప్రోత్సహించినటువంటి నాయకులందరిని బట్టి మనసారా దేవుని స్తుతిస్తున్నాను. మా వెనక ఉండి ప్రోత్సహిస్తున్న బిషప్ ప్రతాప్ సిన్హా గారు, అలాగే జొహాని హలోనియన్ గారు, ఆ హలోనియన్ అయ్య గారు, అలాగే టాటా విక్టర్ అయ్య గారు, అలాగే విజయసారథి గారు కూడా, అయ్యగారు కూడా వారికి కూడా ప్రత్యేకమైనటువంటి నమస్కృతులు తెలియపరచుకుంటూ ఆ సుధీర్ కుమార్ అయ్య గారిని కూడా గౌరవిస్తూ పెద్దల యొక్క మరి ప్రేమలతో అభిమానంతో వారు ఇచ్చినటువంటి ఆధిక్యతను బట్టి మేము అందరం కూడా కలిసి ఇలా పనిచేయడానికి దేవుడు కృప చూపుతున్న ఉన్నందుకై దేవునికి స్తోత్రం తెలియజేస్తూ, ప్రాముఖ్యంగా ఈరోజు సహకారం అందించినటువంటి నాయకులందరినీ అభినందిస్తూ మూడవ తారీఖున జరగబోతున్నటువంటి కార్యక్రమానికి అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్లో ఉన్నటువంటి నాయకులు, అలాగే ఆహ్వానం మరి పదవిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ బాధ్యత కలిగి మూడో తారీఖున చేరుకోవాలని కోరుకుంటూ మరొకసారి వచ్చిన వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆ ప్రేమతో ఈ కార్యభారం వహిస్తున్నటువంటి పెద్దలకు అమృతరావు గారికి, గఫూర్ గారికి, అలాగే ప్రసాద్ గారికి, శాంబాబు గారికి, రాజు గారికి, దేవానందం గారికి, పరంజ్యోతి గారికి, జడ్సన్ మోయస్ గారికి, జోసెఫ్ గారికి, సాల్మన్ గారికి, అలాగే మన ప్రియులు గఫూర్ అయ్య గారికి, రాంబాబు గారికి, స్వరూప్ గారికి, నరేష్ గారికి, అలాగే జయశీల్ గారికి, మన ప్రవీణ్ గారికి, సురేష్ గారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వచ్చి వెళ్ళినటువంటి పెద్దలు యేసురత్నం గారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. కొన్ని అనివార్య కారణాల వలన మరి సెక్రటరీగా ఉన్నటువంటి సుకుమార్ గారు రాలేకపోయారు. వారు ఈరోజు వేరే విదేశాలు ప్రయాణం చేస్తున్నారు. వారికి ప్రత్యేకమైనటువంటి నమస్కృతులు తెలియజేస్తున్నాను. ఈరోజు రాలేకపోయినటువంటి రక్షణానంద గారు వారికి కూడా తెలియపరిచాం. వారు రాలేకపోయినా కారణం తెలియపరిచారు. వారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే దూరంగా ఉన్నప్పుడు కూడా చక్కని ప్రేమను అందించి మేము ఉన్నాం మీతో నీ సహకారం అందించిన సిద్ధపడిన రాజు గారికి కూడా, బత్తిన రాజు గారికి కూడా, బిషప్ బత్తిన రాజు గారికి కూడా ప్రత్యేకమైన నమస్కృతులు తెలియజేస్తూ మీ మోజెస్ బాబు కోడి అందరికీ వందనాలు.
ఈరోజు ఉదయం ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ ద్వారా మన ప్రియులు జిల్లా అధ్యక్షులు డాక్టర్ కోడే మోజెస్ బాబు గారి యొక్క అధ్యక్షతలో ఆహ్వానం మేరకు east godavari డిస్టిక్ యొక్క ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ ముఖ్యమైన నాయకులందరూ కూడా షెల్టన్ హోటల్లో మీట్ అవ్వడం జరిగింది. దేవుని యొక్క అత్యంత మహాకృపలో ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ తరపున rajahmundry లో జిల్లా తరపున ఒక ఆఫీస్ ఉండడం మేలని తలస్తూ రేపు మూడో తారీఖున దాని కొరకై ఏర్పాటు చేసిన మీటింగ్ కొరకు నేడు నాయకులుగా సమావేశమై చర్చించగా ఈ నాయకులందరూ కూడా దీంట్లో స్పందించారు. రేపు మూడో తారీఖు జరగబోతున్న మీటింగ్ కొరకై మేమందరూ సిద్ధపడి ఉన్నాం. ప్రత్యేకంగా కోడే మోజెస్ బాబు గారికి ప్రత్యేకమైన వందనాలు నాయకులందరి తరపున కూడా అయ్యగారికి తెలియజేస్తున్నాం. Thank you very much sir.
దేవుని పరిశుద్ధమైన నామానికి స్తోత్రాలు. తూర్పుగోదావరి జిల్లా ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ యొక్క ముఖ్య నాయకత్వం అంతా కూడా rajahmundry లో షెల్టన్ హోటల్లో ఈరోజు సమావేశం జరగడం జరిగింది. ఈ సమావేశంలో అతి ప్రాముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. వచ్చే మూడవ తారీఖున, అంటే మార్చి నెల మూడవ తారీఖున aicc కి సంబంధించి ఒక ప్రత్యేకమైనటువంటి సొంత ఆఫీస్ నిర్ణయం మరి మన యొక్క అధ్యక్షులు కోడే మోజెస్ బాబు గారు తెలియజేయడం, దాని నిమిత్తమై ఒక ప్రత్యేకమైనటువంటి కూడిక మూడవ తారీఖున ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క కూడిక నిమిత్తమై మేమందరం కూడా కొన్ని ఆలోచనలు చేయడం జరిగింది అధ్యక్షుల వారి యొక్క పర్యవేక్షణలో. దాని నిమిత్తమై మేమందరం కూడా ప్రార్థన చేస్తున్నాం. ఈ యొక్క నిర్ణయాన్ని బట్టి చాలా సంతోషిస్తున్నాం. Thank you.
కూడి వచ్చినటువంటి మరి aicc నాయకులందరికీ అలాగే జిల్లా నాయకులకి అందరికీ ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాం. ఈరోజు rajahmundry షెల్టన్ హోటల్లో జరిగినటువంటి aicc ముఖ్య నాయకుల యొక్క సమావేశంలో రేపు మూడవ తారీఖు మరి ఒక పర్మనెంట్ బిల్డింగ్ మనకి aicc కి కావాలని మన నాయకులు మోజెస్ బాబాయ్ గారి యొక్క సారథ్యంలో ఈరోజు ఇక్కడ అందరూ కూడుకుని దాని కొరకు మూడవ తారీఖున జరుగుతున్న కార్యక్రమానికి అందరూ పెద్దలు సలహాలు తీసుకోవడం కోసం ఈరోజు కార్యక్రమం మేము అందరూ ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. అందరు సలహాలు, విలువైన సలహాలు తీసుకుని మరి యొక్క మూడవ తారీఖు సాయంత్రం జరిగేటువంటి ఆ aicc ఆ భవన నిర్మాణాన్ని పర్మనెంట్ బిల్డింగ్కి స్థలం కొరకు జరిగేటువంటి ఆ కార్యక్రమంలో మీ అందరూ పాల్గొనాలని కూడా కోరుకుంటూ మరి యొక్క అవకాశం దైవజనులకి నా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you.